మున్సిపాలిటీల్లో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ నాన్ పిహెచ్ వర్కర్స్కి సంబంధించి వారి జీతాల పెరుగుదల కోసం వారు దీర్ఘకాలికంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది గతంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు పంతొమ్మిది కాలంలో పదివేల రూపాయలు ఉన్నటువంటి సోర్సింగ్ ఎంప్లాయీస్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్సు జీతాలని పదివేల నుంచి పదమూడు వేలు చేయడం జరిగింది అదేవిధంగా గత ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం వస్తే మున్సిపాలిటీల్లో చేస్తున్నటువంటి నాన్ బిహెచ్ వర్కర్స్ అందరికీ కూడా అవుట్సోర్సింగ్లో ఉన్నటువంటి వారందరికీ కూడా జీతాలు పెంచుతామని ఏదైతే ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారో దానికి అనుగుణంగా ఈరోజు వారి జీతాలని మూడు వేల రూపాయలు పెంచి ఇప్పుడు కేటగిరీ టూలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారి జీతాలు పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల నుంచి ఇరవై ఒక వేల ఐదు వందల రూపాయలు అదేవిధంగా కేటగిరీ త్రీలో ఉన్నటువంటి అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ జీతాలు పదిహేను వేల రూపాయల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు ఈరోజు ప్రభుత్వం పెంచడం జరిగింది దీని ద్వారా మన తణుకుపట్నంలో ఉన్నటువంటి దాదాపు యాభై ఏడు మంది సోర్సింగ్ నాన్ పిహెచ్ వర్కర్స్కి ఈరోజు జీతాలు పెరుగుతారా ఉన్న వారందరూ కూడా ప్రయోజనం పొందుతారు అదేవిధంగా ప్రభుత్వం ఎప్పుడూ కూడా ఉద్యోగ ఉద్యోగస్తుల పట్ల కానీ అదేవిధంగా రాష్ట్ర ప్రజల పట్ల కానీ ఏ విధమైనటువంటి హామీలు ఇచ్చిందో ఏ విధంగా వారికి అండగా నిలబడారు ఆ విధంగా ఈరోజు ప్రభుత్వం వెళ్తుంది దానిలో భాగంగా ఈ మున్సిపల్ అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరికీ కూడా జీతాలు పెంచడంతో పాటుగా వారికి వారి కుటుంబాలు కూడా సంక్షేమ కార్యక్రమాలు అందించే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఈరోజు స్పష్టమైనటువంటి హామీ ఇవ్వడం జరిగింది దాని పాటుగా రిస్క్ అలవెన్స్ ఇవ్వడంతో పాటుగా అలాగే వారి రిటైర్మెంట్ని కూడా అరవై వేల నుంచి అరవై రెండు సంవత్సరాలు పెంచడం కూడా జరుగుతుంది ఈ విధంగా వారికి అన్ని విధాలుగాను కూడా అండగా నిలబడుతుంది ఏదైతే ఈ వర్కర్స్ యూనియన్స్ వారు కూడా ఈరోజు వారు ఓవర్ఏరు ప్రభుత్వం అధికారంలోకి వస్తే అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరికీ కూడా జీతాలు పెంచుతామని ఆ రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ గారు కానీ ఆ రోజు హామీ అవ్వడం జరిగింది దానికి అనుగుణంగా ఈ హామీని అమలు చేసి ఈరోజు ఉద్యోగస్తుల పట్ల ఒక సానుకూల దృక్పథంతో ప్రభుత్వం ముందుకు వెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకోండి